హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇద్దరూ అలసిపోయి సోఫాలో కూర్చొని ఊపిరి పీల్చుకుంటారు. రుద్రాని, రే వస్తారా రారా? విక్రమ్ క్రాంతి వైపు చూస్తుంది. క్రాంతి వస్తానని చెప్తాడు, కానీ విక్రమ్ రానని చెప్తాడు. రుద్రాని కోపంగా లేచి విక్రమ్ పీక పట్టుకుని వస్తావా రావా అని అడుగుతుంది. విక్రమ్ అబ్బా వదలవే. రుద్రాని చెప్తే వదులుతా. విక్రమ్ సరే వస్తాలే వదులు అనేసరికి వదులుతుంది. అప్పటికే అందరూ వీళ్ళని చూసి నవ్వుతుంటారు. అది చూసిన విక్రమ్ రుద్రాని మీరెప్పుడొచ్చారు అని అడుగుతారు. జానకి గారు మేము రావటం జరిగింది, నువ్వు వాడి వెంపటి పరిగెత్తడం, వాడి పీక పట్టుకోవడం అన్నీ చూసాం అని చెప్తుంది. రుద్రాని చూడండి ఆంటీ వాడు రాను అంటున్నాడు. విక్రమ్ కోపంగా అమ్మ అది నా వెనకే పడి నా పీక పట్టుకుంటే మీరేమనకుండా సైలెంట్గా ఉండడం నవ్వుకుంటున్నారు. రాముగారు రుద్ర చేసింది కరెక్ట్. విక్రమ్ నాన్న మీరు కూడానా? కౌసల్య గారు అవును అందరం తనకే సపోర్ట్. రాము గారు రుద్ర అందరం ఊరికి వెళ్ళాలి అని ఎంజాయ్ చేయాలని 1 వీక్ చేయాల్సిన ప్రాజెక్ట్ వర్క్ని 3 డేస్లో పూర్తి చేసి మాకు మేలు చేసింది అని రుద్రాని దగ్గరికి తీసుకొని నుదుటిపై ముద్దు పెడతాడు. రుద్రాని విక్రమ్ వైపు చూసి కళ్ళు ఎగరేస్తుంది, చూసావా అన్నట్టుగా. విక్రమ్ అబ్బో అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ పెడతాడు. కౌసల్య గారు ఎవరు కాదు నేను అడుగుతున్నాను వస్తావా రావా? విక్రమ్ సరే వస్తా అని నేను అక్కడ వర్క్ చేసుకుంటాను. కౌసల్య గారు ఇంపార్టెంట్ అయితేనే చేసుకోవాలి. విక్రమ్ సరే నానమ్మ తమరి ఆజ్ఞ శిరస వహిస్తాను అని శిరస్సు వంచుతాడు. కౌసల్య గారు నువ్వు మాటలు బాగా నేర్చావురా, అందరూ బ్యాగులు ప్యాక్ చేసుకున్నారా? అందరూ చేసుకున్నామని చెప్తారు విక్రమ్ క్రాంతి తప్ప. కౌసల్య గారు విక్రమ్ క్రాంతి మీరు వెళ్ళి బ్యాగ్ ప్యాక్ చేసుకోండి వెళ్ళండి. అలాగే అని విక్రమ్ క్రాంతి బ్యాగ్ ప్యాక్ చేసుకోవడానికి రూమ్కి వెళ్తారు. అందరూ మాట్లాడుకుని తినేసి రుద్రాణి నేహతో ఇంటికి వెళ్ళి పడుకుంటుంది. వీళ్ళు కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఉదయం 9 గంటలకి ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడంతో కృష్ణ గారు, రాము గారు, సాగర్ 2 అవర్స్లో వస్తామని చెప్పి ఆఫీస్కి వెళ్తారు. విక్రమ్ క్రాంతి లేట్గా ఇంటికి రావడంతో లేట్గా పడుకొని లేట్గా లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. కాఫీ తాగి బ్రేక్ఫాస్ట్ చేసి స్టేషన్కి వెళ్తారు. ధరణి, వసు, జానకి గారు కిచెన్లో ఉంటారు. కౌసల్య గారు గుడికి వెళ్ళి వచ్చి రూమ్లో రెస్ట్ తీసుకుంటారు. రుద్రాని అప్పటికే ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చొని హాస్పిటల్కి ఫోన్ చేసి మాట్లాడుతుంది. వేరొక డాక్టర్కి కాల్ చేసి సురేష్ కండిషన్ చెప్పి సురేష్ని డైలీ చెక్ చేయమని చెప్తుంది. 11:15కి కృష్ణ గారు ఇంటికి వస్తారు. రుద్రాని డార్లింగ్ మీటింగ్ సక్సెసా? కృష్ణ ఆ కన్నా. రుద్రాని సరే డార్లింగ్ ఫ్రెష్ అయ్యి రండి. కృష్ణ గారు సరే అని ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లో కూర్చుంటారు. తర్వాత రుద్రాని, నేహ, కృష్ణ గారు, రంగమ్మ విక్రమ్ ఇంటికి బయలుదేరుతారు. వీళ్ళు వెళ్ళేసరికి హాల్లో విక్రమ్, క్రాంతి తప్ప అందరూ ఉంటారు. రుద్రాణి, కృష్ణ గారు కూర్చుంటారు. రంగమ్మ పక్కన నిలబడుతుంది. నేహ జై దగ్గరికి వెళుతుంది. రుద్రాణి, విక్రమ్, క్రాంతి ఎక్కడా? జానకి గారు, వాళ్ళు ఇప్పుడే ఫ్రెష్ అయి వస్తామని వెళ్ళారు. కృష్ణ గారు, అవునా, ఏదైనా ఇంపార్టెంట్ కేసు అయి ఉంటుంది. రాము గారు, ఏంటోరా మనం ఫ్రెండ్స్ అందరం ఒకే దగ్గర కలిసి ఉండాలని ఒకే దగ్గర ఇల్లు కట్టుకున్నాం. కానీ వసుదేవ్, తులసి, క్రాంతి పేరెంట్స్ లండన్లో, మోహన్, అనసూయ, మౌని పేరెంట్స్ హైదరాబాద్లో, ఈశ్వరి, గౌరీ, విజ్జు పేరెంట్స్ అమెరికాలో, అందరూ మన బ్రాంచ్ చూసుకుంటున్నారు. మౌని, విజ్జు వచ్చినప్పుడు మోహన్, అనసూయ వచ్చి
మౌనిని చూసి వాళ్ళు వెళ్ళగానే మార్నింగ్ వెళ్ళిపోయారు. కృష్ణ గారు, అవునారా, కానీ మన పిల్లలు కూడా మన ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉందిరా. రాము గారు, అవునరా. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా విక్రమ్, క్రాంతి వస్తారు. వసు, ఏరా అన్నయ్య, దేశంలో పోలీసులు మీరే ఉన్నారా? ఇంత లేట్గా రావాలా? క్రాంతి, ఇప్పుడు ఏమైందని ఓ తెగ మీద పడి ఒర్లుతున్నావు? వసు, హాల్లో నిన్నెవ్వడు అడుగుతున్నాడు? నేను అంటుంది నా అన్నను, తమరిని కాదు అంటుంది కోపంగా. క్రాంతి, దేశంలో తమరికే ఉన్నారు అన్నగారు, నాకు తెలీదా లే. రుద్రాణి, ఎహే ఆపండి మీ గొడవ, ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉంటారా? క్రాంతి, వసు సైలెంట్గా కూర్చుంటారు. తర్వాత పని వాళ్ళు లగేజీ కార్లో పెట్టేస్తారు. విక్రమ్, క్రాంతి, రుద్రాణి, వసు, జై, నేహ ఒక కార్లో, సాగర్, ధరణి, కౌసల్య గారు ఒక కార్లో, కృష్ణ గారు, రాము గారు, జానకి గారు, రంగమ్మ ఒక కార్లో ఊరికి బయలుదేరుతారు. కొంచెం దూరం వెళ్ళాక జైకి నేహాకి ఆకలి కావడంతో వాళ్ళకి ఆకలి వేస్తుందని చెప్తారు. లంచ్ టైం కూడా కావడంతో అందరూ రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేసి స్టార్ట్ అవుతారు. ఊర్లోకి ఎంటర్ అవుతూనే విక్రమ్, క్రాంతి, రుద్రాణి, వసు, సాగర్, ధరణి, కృష్ణ గారు, రాము గారు వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు. ప్రతి సంవత్సరం వచ్చినా కానీ వాళ్ళకి ఊరు మాత్రం కొత్తగా వచ్చినప్పుడల్లా ఏదో తెలియని అనుభూతి చెందుతుంది. అలా గుర్తు చేసుకుంటూ బృందావనం ముందు మూడు కార్లు ఆపుతారు. వీళ్ళు వస్తున్నారని ముందే చెప్పడంతో ఇంటిని శుభ్రం చేసి ఉంచుతారు అక్కడి పనివాళ్ళు. కారు దిగి అందరూ బృందావనంలోకి వెళ్తారు. పనివాళ్ళు లగేజీ తీసుకుని లోపలికి వెళ్తారు. అందరూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తారు. రుద్రాణి కూడా ఫ్రెష్ అయ్యి నేహాని తీసుకుని హాల్లోకి వస్తుంటే అక్కడ గోడకి పెద్ద ఫోటో కనిపిస్తుంది. అది ఎవరో కాదు, రుద్రాణి అమ్మ ఫోటో. రుద్రాణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నేహ పిలిచేసరికి కళ్ళు తుడుచుకొని హాల్లోకి వచ్చి అందరితో జాయిన్ అవుతుంది. కౌసల్య గారు గదిలో ఉండి బుక్ చదువుతుంటారు. వీళ్ళు వచ్చారని తెలిసి ఊరు పెద్దలు కలవడానికి వస్తారు. రుద్రాణి, ధరణి, జానకి గారు, వసు, రంగమ్మ కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటారు. ఊరు పెద్దలు, నమస్కారం అయ్యా. రాము గారు, కృష్ణ గారు వాళ్ళకి నమస్కరించి కూర్చోమని చెప్తారు. వాళ్ళు కూర్చున్నాక రంగమ్మ అందరికీ జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది. రాము గారు, చెప్పండి, ఏదైనా సమస్య? వాళ్ళల్లో ఒకరు, మీరుండగా మాకేం సమస్యలుంటాయ్యా? మీరు స్కూల్, కాలేజీ, హాస్పిటల్, మంచినీటి సౌకర్యం, అన్ని సౌకర్యాలు కల్పించాక మాకేం సమస్యలుంటాయ్యా? మీరు వచ్చారని పలకరిద్దామని వచ్చాం. రాముగారు మంచిది. కృష్ణగారు రేపు పూజలకు అన్ని ఏర్పాట్లు చేస్తారా? ఊరి పెద్ద చేశామయ్యా. రాముగారు రేపు ఎటువంటి లోపం జరగకూడదు, అంతా సవ్యంగా జరిగేలా చూడాలి. అలాగే అయ్యా అని చెప్పి అక్కడి నుండి ఊరి పెద్దలు వెళ్ళిపోతారు. విక్రమ్ క్రాంతి జై నిహాలతో ఆడుకుంటూ ఉంటారు. డిన్నర్ ప్రిపేర్ చేశాక అందరినీ డిన్నర్ చేయడానికి పిలుస్తారు. అందరు తినేశాక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి అలసి పడుకుంటారు. లాంగ్ జర్నీ కావడంతో ఉదయం అందరూ ఫ్రెష్ అయ్యాక జానకి గారు ధరణి, వసు, రంగమ్మ పూజకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తుంటారు. కౌసల్య గారు వాళ్ళతో చేయిస్తుంటారు. రుద్రాణి లంగా ఓణి వేసుకుని గుమ్మం ముందు కూర్చుని గడపకి పసుపు రాసి కుంకుమ పెడుతుంది. విక్రమ్ క్రాంతి షాక్ రుద్రాణిని చూసి. బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది, నీలా ఉంటుంది అని సాంగ్ వస్తుంది. క్రాంతి ఫోన్లో రుద్రాణి పిక్ తీస్తాడు. ఇద్దరు రుద్రాణి దగ్గరకు వెళ్తారు. క్రాంతి బంగారం నువ్వు నిజంగా బుట్టబొమ్మలా ఉన్నావు అని ముటకలు విరుస్తాడు. రుద్రాణి నవ్వుతూ మీరు కూడా ఏం తక్కువ కాదురా, రామ్రాజ్ లుంగి, మెరూన్ షర్ట్, కళ్ళకి షేడ్స్, చేతికి వాచ్, ఇంకో చేతికి బ్రాస్లెట్, అసలు మీరు పోలీసులా అస్సలు లేరు. ఒక సెల్ఫీ తీసుకుందామని సెల్ఫీస్ తీస్తుంది. అప్పుడు నేను అంటూ వసు వస్తుంది. రుద్రాణి వసు నువ్వెంత బాగున్నావో తెలుసా అని కళ్ళ కింద ఉన్న కాటుక తీసి వసు చెవ్వెనుక పెడుతుంది. వసు నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు అని రుద్రాణిలాగే తన కళ్ళ కింద కాటుక తీసి రుద్రాణి చెవి వెనుక పెడుతుంది. క్రాంతి బంగారం నీలా అందంగా ఉంటే దిష్టి చుక్క పెట్టాలి కానీ దిష్టి బొమ్మలా ఉంటుంది, దీనికి దిష్టి చుక్క పెట్టడం ఏంటి? వసు కోపంగా చూస్తూ నన్నే దిష్టి బొమ్మ అంటావా? నువ్వే కుక్కవి, నక్కవి, ముళ్ళపందివి, బురదలో దొర్లే పందివి. ఇంకా తిట్టబోతుంటే రుద్రాణి అబ్బా ఆపవే, ఈరోజు కూడా గొడవేనా, పద లోపలికి అని తీసుకెళ్తుంది. రుద్రాణి వసు లోపలికి వెళ్ళి పూజకు కావాల్సిన పనుల్లో హెల్ప్ చేస్తారు. తర్వాత అందరూ గుడికి వెళ్తారు. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాక పంతులు గారు రాముగారు జానకి గారు చేత పూజలు చేస్తారు. అందరూ అక్కడే కూర్చుంటారు. కృష్ణ గారు భోజనాల ఏర్పాట్లు చూసుకుంటుంటారు. పూజ అయ్యాక అందరూ బయటికి వచ్చి మిగిలిన పనిలో పడతారు. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా క్రాంతి రుద్రాని ఎవరూ చూడకుండా ఎవరూ లేని ప్లేస్కి తీసుకెళ్తాడు. రుద్రాని రే ఏంట్రా ఇలా తీసుకొచ్చావు? క్రాంతి నీతో మాట్లాడదామని. రుద్రాని ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నాతో? క్రాంతి లవ్ గురించి. రుద్రాని షాక్తో రే ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? క్రాంతి ఆ బాగా అర్థమవుతుంది బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టమే. రుద్రాని కళ్ళల్లో నీళ్ళు.